వెల్కమ్ టీవీ న్యూస్ మంచిర్యాల జిల్లా బెలంపల్లి దార కళ్యాణ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ ఉపాధ్యాయ మరియు పట్టభద్దుల విజయోత్సవ సంబరాలు బెలంపల్లి పట్టణంలో ఉమ్మడి ఆదిలాబాద్ కరీంనగర్ నిజామాబాద్ మెదక్ జిల్లాలో ఉపాధ్యాయ మరియు పట్టభద్రుల యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధించిన సందర్భంగా ఈ రోజు బెలంపల్లి పట్టణంలో బీజేపీ అధ్యక్షులు దార కళ్యాణ ఆధ్వర్యంలో కాంటా చౌరస్తా ఏరియాలో టపాకాయలు కాలుస్తూ మిఠాయిలు తినిపించుకుంటూ సంబరాలు చేరుకోవడం జరిగింది ఈ సందర్భంగా ధార కళ్యాణ్ మాట్లాడుతూ ముందుగా ఎంఎల్సి ఎమ్మెల్సీగా గెలుపొందిన అదే అదేవిధంగా టీచర్ ఎమ్మెల్సీగా గెలుపొందిన మల్గా కోమరయ్య తెలియజేశారు ఈ కార్యక్రమంలో నాయకులు తదితరులు ఉన్నారు ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలలో ఎమ్మెల్సీగా భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించింది ఉమ్మడి జిల్లాలలో ఎమ్మెల్సీగా గెలుపొందిన వల్ల ెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం అబద్దాలతో ఏది సాధ్యం కాదని ప్రజలు నిరూపించారు ఓటు అనే ఆయుధంతో భారతీయ జనతా పార్టీని ముందజలు గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను భారత్ మాతాకి